అందరికీ నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు. vishvavasu నామ సంవత్సరంలో సింహరాశి వారికి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి తెలిసిన వారికి షేర్ చేయండి. మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రంలోని 1వ పాదము, అలాగే పేరు మా, మీ, ము, మే, టాటి అనే అక్షరాలతో ప్రారంభమయ్యేవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరము సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, అలాగే రాజ్యపూజ్యం 3, అవమానం 6గా ఉంది. ఈ సంవత్సరము సింహరాశి వారికి పూర్తిగా గురుబలం ఉంది కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది, బంధుమిత్రుల సహకారం పెరుగుతుంది, వారితో అన్యోన్యత కూడా పెరుగుతుంది. శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంది. నూతన పనులు చేపట్టే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు చేస్తున్న పనిలో లాభం పెరుగుతుంది. కాంట్రాక్టు వ్యాపారులకు మరింత లాభం కలిగే అవకాశం ఉంది. సరైన సమయంలో సరైన పనులు చేస్తారు. తద్వారా వచ్చే ఫలం కూడా అంతే మొత్తంలో అందుతుంది. శత్రుబాధలు తగ్గిపోతాయి. ఈ సంవత్సరము ప్రయాణాలు ఎక్కువ చేసే అవకాశం ఉంది. శక్తికి మించిన పనులు పెట్టుకోకండి. గురుబలం ఉంది కాబట్టి ఏ పని చేసినా మీకు లాభమయ్యే అవకాశమే ఉంది కాబట్టి స్నేహితులు, బంధువుల సపోర్టు కూడా పెరుగుతుంది కాబట్టి ధైర్యంతో ముందుకు వెళ్ళండి. వాయిదాలు వేయకుండా పనులు చేయండి. ఈ సంవత్సరం ఏప్రిల్ తర్వాత మీ రాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. ఈ యొక్క శని ప్రభావం వల్ల ఆర్థిక వ్యవహారాలలో చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. అనుకోని ఆటంకాలు ఎదురవుతుంటాయి. ఆకస్మికమైన ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. అప్పులు ఎవ్వరికీ ఇవ్వకండి. మధ్యవర్తిత్వం కూడా పనికిరాదు. స్థిరాస్తులు కొనేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. చేతిలో ఉన్నది ఇతరుల చేతుల్లో పెట్టి ఇబ్బంది పడకండి. అనుకోని ఆటంకాలు ఎదురైనప్పుడు మానసిక ధైర్యం పెంచుకోండి. చింతన తగ్గించండి. ప్రయత్నం చేయడం మన వంతు, ఫలితం కొంచెం ఆలస్యమైనా సరే ధైర్యంగా ప్రయత్నించాలి. రాని బాకీల కోసం వెళ్తే అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా నిదానంగా చేయండి. డబ్బులు చేతిలో ఉంచుకోండి. వ్యాపారస్తులు మోసపోయే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించాలి. మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ వల్లనే మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం గురుబలం ఉంది, కానీ అష్టమశని ప్రభావం వల్ల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. చేసే పనుల్లో జాగ్రత్త అవసరము. అలాగే నిదానంగా ఆలోచించి చేయాలి. తొందరపాటు పనికిరాదు. తొందరపాటు వల్లనే ఎక్కువ నష్టం అవుతుంది. మీ యొక్క ఆలోచనలు చంచలంగా ఉంటాయి. తద్వారా నిర్ణయాలు సరిగ్గా ఉండవు. మఖా నక్షత్రం వారికి ఎక్కువగా శనివేద ఉంది.
ఈ సంవత్సరం ఏప్రిల్, ఆగస్ట్, జనవరి నెలలలో ఎక్కువ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. విద్యార్థులకు ఓపిక తగ్గిపోతుంది, కోపం పెరుగుతుంది, మనోవిచారాలు, ఆలోచనలు పెరుగుతాయి. అనవసరంగా కుటుంబ సభ్యులతో కలహాలు పెరుగుతాయి. అనవసరమైన ఆలోచనల వల్లనే మీరు పరీక్షల్లో వెనుకబడే అవకాశం ఉంది. కాబట్టి గతంలో కంటే ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, ఓపిక, నిదానం ఉండాలి. అలా పరీక్షల ముందు ఆరోగ్యపరమైన శ్రద్ధ అవసరము. స్నేహితుల ప్రభావము మీపై ఎక్కువగా ఉంటుంది. మంచి స్నేహితులను పక్కన పెట్టుకోండి. వ్యవసాయదారులకు రెండు పంటలు మిశ్రమంగానే ఉంటుంది. పెద్ద ఎత్తున వ్యవసాయం పనికిరాదు. ఇతరులతో అప్పులు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త పాటించండి. మధ్యవర్తిత్వం చేయకండి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి. ఈ సంవత్సరం జంతువుల నుండి, చీడ పురుగుల నుండి పంట నష్టం అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా తీసుకోండి. వ్యాపారులకు గురుబలం పెరుగుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయమే ఉంది. చేసే పనుల్లో అభివృద్ధి పెరుగుతుంది, ధనవృద్ధి పెరుగుతుంది. అయితే మానసిక శ్రమ మాత్రం విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. అలాగే ఫైనాన్స్ వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి, నష్టం వచ్చే అవకాశం ఉంది. మిగతా అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలమైన సమయమే ఉంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము గురుబలం వల్ల అనుకూలంగా ఉంది. ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. దైవ దర్శనాలు చేస్తారు. ఏప్రిల్ తర్వాత మే, జూన్ నెలల్లో ఉద్యోగపరంగా కొంచెం ఇబ్బంది కావచ్చు. అకస్మాత్తుగా ఉద్యోగ భంగం జరిగే అవకాశం ఉంది. నిర్లక్ష్యం, నిర్లిప్తత లేకుండా పని విషయంలో జాగ్రత్తలు పాటించండి. రాజకీయ నాయకులకు మంచి మంచి పనులు చేపట్టే అవకాశం ఉంది. అయితే మీపై నిందారోపణలు పెరుగుతాయి. అష్టమ శని ప్రభావ కారణంగా కోర్టు కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సినిమా మరియు సోషల్ మీడియాలో పనిచేసే కళాకారులకు ఈ సంవత్సరము ఉన్నతి పెరుగుతుంది. పనుల్లో విజయాలు సాధిస్తారు. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. లాభాన్ని పొందుతారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడతారు. సింహరాశి వారికి గురుబలం ఉంది, శనిబలం లేదు. కాబట్టి ఈ సంవత్సరం శనీశ్వరుని ఆరాధన చేయడం, ఆంజనేయ స్వామి దర్శనం చేయడం, శనివారం నియమాలు పాటించడం మంచిది. అష్టమ శని అందరినీ ఇబ్బంది పెట్టదు. ఎవరైతే ధైర్యంతో, ఆత్మబలంతో వ్యవహారాలు చేస్తారో వారిపై శని ప్రభావం తక్కువగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి, గుండె ధైర్యం పెంచుకోండి. అష్టమ శని గురించి ఆలోచించడం పక్కన పెట్టండి. ఇది ఈ సంవత్సరము సింహరాశి యొక్క ఫలితాలు. తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.